ముగ్గురు వ్యక్తులు నడుచుకుంటూ వెళ్తుండగా ఎకాయకీగా వర్షం చాలా కుండ కుండపోత వర్షం మొదలైతే వారు దగ్గరలోనే ఒక గుహలో శరణు తీసుకుంటారు కానీ ఏమవుతుంది పెద్ద రాయి వచ్చి దాని ద్వారంపై పడిపోతుంది ఇక ఆ రాయిని నెట్టేసే శక్తి వీరిలో లేదు మరియు వీళ్ళల్లో ఎలాంటి ఉపాయాలు అక్కడ పనిచేయవు మొబైల్ నెట్వర్క్ లాంటి సౌకర్యాలు లేవు ఏం చేస్తారు స్వచ్ఛమైన మనస్సుతో దువా చేస్తారు ఆ దుహాలో వారు చేసుకున్న సత్కార్యాల యొక్క వసీల ఆధారంతో అల్లాను అర్థిస్తారు వాటిలో ఒకటేమిటి ఓ అల్లా నీవు ఏదైతే నిషేధించావో విచారం దానికి పాల్పడబోయాను కానీ నీ యొక్క భయంతోనే నేను దాని నుండి దూరం ఉన్నాను ఆ దూరం ఉన్నది నేను కేవలం నీ యొక్క ప్రీతి కొరకు సంతృప్తి కొరకు కనుక ఈరోజు మేము ఏ కష్టంలో ఉన్నామో నీవు మమ్మల్ని ఈ కష్టం నుండి ఈ కష్టాన్ని మా నుండి తొలగించు అల్లా తన దువా స్వీకరిస్తాడా లేదా స్వీకరిస్తాడు అంటే ఏం తెలిసింది ఇక్కడ నిషిద్ధ కార్యాల నుండి మనం దూరం ఉంటే అల్లాహ మరియు అల్లా యొక్క ప్రవక్త ఏ విషయాల నుండి మనల్ని వారించారో వాటికి పాల్పడకుండా దూరంగా ఉంటే ఇహ లోకంలో మనపై వచ్చిన కష్టాలు వాటి ద్వారా తొలగిపోతాయి అల్లా వాటి ద్వారా మన యొక్క దుహాలను అంగీకరిస్తాడు వాటి ద్వారా అల్లా వద్ద మనం చాలా దగ్గర స్థానం పొందుతాము అర్థమైందా ందుకొరకే అరే కు స్నేహతాలేరే కర్రలేరే అరే ఏం కాదురా రాబాయ్ ఇక మున్సాబులో పెట్టాలని చెప్తారు కొందరు అంటారు కదా కాదు కాదు మున్సాబులో చెప్పే విషయం కాదు అల్లా ఏ విషయాన్ని నిషేధించాడు ప్రవక్త ఏ విషయాన్ని నిషేధించారు వాటికి దూరంగా ఉండాలి